Hello friends, welcome to Ygn vantillu. ఈ వీడియోలో మనం కోడిగుడ్డు టమాటా ఉక్కురు ఎలా వేయాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన సామాన్లు రెండు గుడ్లు, అలాగే మూడు ఉల్లిపాయలు తరిగినవి, మూడు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర చిన్నది, కరివేపాకు చిన్న రొబ్బ, అలాగే కారం, ఉప్పు, పసుపు, యాలకులు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ సామాన్లన్నీ మనకి ఈ టమాటా కోడిగుడ్డు ఉక్కురికి కావాల్సిన సామాన్లు ఫ్రెండ్స్. ఈ కర్రీ ఎలా చేయాలో చూద్దాం నాడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్లిమ్లో పెట్టుకోవాలి. వెడల్పుగా ఉన్న పాత్ర ఒకటి మనకి పొయ్యి మీద పెట్టి స్లిమ్లో గ్యాస్ స్టవ్ని పెట్టండి. ముందుగా మనం నూనె ఎంత కావాలో అంత వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ నూనె వేసుకుంటారు కర్రీస్లోని, కొంతమంది తక్కువ వేసుకుంటారు. నేనైతే ఎయిట్ స్పూన్స్ ఎనిమిది స్పూన్లు ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. చూడండి, ఎనిమిది స్పూన్లు. కొంతమంది ఆయిల్ తగ్గించుకొని కూరలో వేసుకునే వాళ్ళు కొంచెం తగ్గించుకొని వేసుకోవచ్చు. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకు ఆయిల్ ఎక్కువ అంటే టమాటా వాడతాం కాబట్టి ఈ కర్రీలో టమాటా బాగా డీప్ ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. బాగా వేడెక్కింది గిన్నె. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేసుకుంటున్నాం. పచ్చిమిరకాయలు వేయకూడదు ఫ్రెండ్స్, ముందుగా టమాటాలు వేసుకోవాలి. పచ్చిమిరకాయ ముక్కలు చాలామంది నూనె వేడెక్కినప్పుడు ముందుగా పచ్చిమిరకాయ ముక్కలు వేస్తూ ఉంటారు, అలా వేయకూడదు. టమాటాలు బాగా డీప్ ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చిమిరకాయ వేస్తే ఏగుతాయి కదా అని అనుకుంటారు, కానీ అలా వేయకూడదు. ముందు టమాటాలు వేద్దాం. వేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుదాం. టమాటాలో ఉన్న పచ్చితనం పోయి బాగా డీప్ ఫ్రై అయ్యేదాకా ఒకసారి కలుపుకుంటూ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆడించుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ పట్టించుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఒక టీ స్పూన్ ఇందులో వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు ఆడుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది కూర అనేది. దీన్ని నూనెలో కొంచెంసేపు మగ్గనిద్దాం.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చితనం పోయేదాకా డీప్ ఫ్రై చేయాలన్నమాట టమాటాతో కలిపి. మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఈ మూడు ఉల్లిపాయలు అండి, పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు అనమాట. నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. అవి ఇందులో పూర్తిగా వేసుకొని బాగా ఒకసారి ఫ్రై చేసుకుందామండి. మొత్తం ఆయిల్ అంతా కలిసిలాగా పైనుంచి కిందకి ఒకసారి మొత్తం కలిపి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి కూడా కొంచెం పచ్చితనం పోయేలాగా కొంచెంసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. కొంచెం సేపు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి పైనుంచి కిందకు ఒకసారి కలుపుదామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఈ ఆనియన్స్ కలిపేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఓకేనండి, కొంచెంసేపు మగ్గిన తర్వాత రెండు ఎగ్గులు అయితే ఇందులో పగలగొట్టుకొని వేసుకుందాం. ఓకేనండి, ఎగ్స్ వేసాం కదా. ఇప్పుడు ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా కలిసేలాగా ఎగ్స్ మొత్తం ఇందులో మిక్స్ అయ్యేలా కలుపుదాం. ఇది ఈ కర్రీ అనేది మహారాష్ట్ర అటువైపు ఎక్కువ ఫేమస్ అండి. పుల్కాల్లోని, రొట్టెల్లోని, చపాతీల్లోని, రైస్లోని చాలా ఎక్కువగా దీన్ని వాడుతూ ఉంటారు. కంపల్సరీగా ఒకసారి నేను చెప్పినది చెప్పినట్టు ఫాలో అవ్వి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అద్భుతంగా వస్తుంది, ఎంతో అమోఘంగా అనిపిస్తుంది. టేస్ట్ మట్టుకు మామూలుగా ఉండదు. ఇప్పుడు ప్లేట్ పెట్టేద్దామండి. ఒకసారి ప్లేట్ తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి మొత్తం అంతా, లేకపోతే కిందనే మాడు పడుతుంది అన్నమాట. ఒక్క రెండు నిమిషాలు ప్లేట్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి అంతా ఒకసారి మిక్స్ చేద్దాం.
సరిపోద్దండి. ఉల్లిపాయ అనేది బాగా ఏకముందే మనం కారం అది కూడా వేసుకుందామండి. ఇదిగోండి కారం నేను ఒక స్పూన్నర వేస్తున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఇవి ఉల్లిపాయలు ఫుల్గా మగ్గక ముందే వేసుకోవాలండి. ఇది పసుపు హాఫ్ టీ స్పూన్ వేసాను. అలాగే సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇదిగోండి సాల్ట్. సాల్ట్ సరిపోగా ఎంత సరిపోద్దో అంత వేసుకోండి. ఒక్కొక్కరు ఎక్కువ తీసుకుంటారు, ఒక్కొక్కరు సాల్ట్ చాలా తక్కువ వాడతారు. మీకు ఎంత కావాలంటే అంత టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. వేసుకున్నాక ఒక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందాక మిగిలిన పచ్చిమిరకాయలు ఉన్నాయి కదా ఫస్ట్లో వేయలేనివి, అవి ఇప్పుడు వేయాలన్నమాట. ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో మెయిన్ ఫ్లేవర్ తీసుకొచ్చేదంతా ఈ ఇలాచీ పౌడర్ అండి. యాలకులు చితక్కొట్టుకొని ఒక ఆరు లేదా ఏడు యాలకులు వేసుకున్నాం. ఇందులో మెయిన్ ఫ్లేవర్ అంతా దీనిదేనమాట. టేస్ట్ అంతా కూడా దీనివల్లే చాలా అద్భుతంగా రుచిగా వస్తుంది. ఒకసారి మొత్తం గరిటె పెట్టి కలుపుకుందాం. ఉల్లిపాయలు బాగా డీప్ ఫ్రై అవ్వకముందే ఎందుకు వేసుకున్నామంటే ఈ కారం, ఈ ఉప్పు ఇవన్నీ కూడా బాగా మగ్గుతాయండి. ఉల్లిపాయలు కరెక్ట్గా బాయిల్ అయ్యే టయానికి ఇవి కూడా బాగా దానికి పడుతుంది అన్నమాట. ఉల్లిపాయలు వాటికి కారం బాగా మగ్గుతుంది. మొత్తం అన్నీ కలిపి కరెక్ట్గా బాయిల్ అయ్యే టైం వస్తుందండి. అప్పుడు వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు కొంచెంసేపు మగ్గనిద్దామండి, మూత పెట్టేద్దాం. చూసారు కదండి, బాగా మగ్గిని ఆయిల్ తేలుతుంది. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. వాటర్ ఎక్కువ వేయకూడదండి. ఆ ఎంతవరకు లెవెల్ ఉందో కూర అనేది ములిగి దాకా వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో మగ్గి మగ్గి ఉన్నాయి కాబట్టి వాటర్ పెద్దగా ఎక్కువ పట్టదు. ఆ లెవెల్ కూర ఉన్న లెవెల్కి ములిగేలాగా వేసుకుంటే వాటర్ అనేది సరిపోద్ది అనమాట. ఈ కూర చేసుకుంటాకి ఎక్కువ టైం కూడా పట్టదండి. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో ఇది రెడీ అయిపోద్ది. మీరు ఎక్కడికైనా అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలన్నప్పుడు బెస్ట్ కర్రీ అండి ఇది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి బాయిల్ అవుతుందో లేదో చూద్దామండి. ఓకేనండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి గరిటె పెట్టి మొత్తం అంతా తిప్పుకోవాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేద్దామండి.
ఓకేనండి, ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాం. ఓకేనండి, దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఒకసారి గరిటె పెట్టి మొత్తం కలుపుకుందామండి. సరిపోద్దండి, ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోని కరివేపాకు ఫస్ట్లో మీకు చూపించాను కదండి, ఆ కరివేపాకు ఒక రెండు రెబ్బలు తీసుకొని ఇందులో వేసుకుందాం. ఫ్రెష్ కరివేపాకు అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఫ్రెష్ కరివేపాకే ఎప్పుడు కూడా కర్రీస్లో వాడండి. ఇదిగోండి, ఫ్రిడ్జ్లో పెట్టినవి అలాంటివి వద్దు. మార్కెట్లోంచి అప్పటికప్పుడు తెచ్చుకున్న కరివేపాకు అయితే ఫ్రెష్గా ఫ్లేవర్ బాగుంటుంది. ఒకసారి కలుపుకొని ఓకేనండి, మూత పెట్టేద్దాం ఇప్పుడు. ఓకేనండి, ఒకసారి మూత తీసి చూద్దాం. బాగా దగ్గర పడిందండి. మంట స్లిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని మొత్తం కలుపుదామండి. ఓకేనండి, సరిపోద్ది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కరివేపాకు లాస్ట్ ఫైనల్గా వేసుకుందామండి. ఇంకో పది నిమిషాల్లో దింపేస్తాం అనగా కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ అనేది ఇది బాయిల్ అవ్విన దానికి ఆ వేడికి కొంచెం కూరలో కలుస్తుంది అనమాట ఆ ఫ్లేవరు. దింపిన తర్వాత మనం డెకరేటివ్గా వేసుకుని కరివేపాకు లేదంటే కొత్తిమీర డెకరేటివ్గా వేసుకునేది అది వేరండి. కొంచెం ఆచి చికెన్ మసాలా కూడా యాడ్ చేద్దాం. ఇది మీకు మెనూలో చెప్పలేదు నేను, కానీ కొంచెం లైట్గా ఫ్లేవరు మసాలా ఫ్లేవర్ కోసం కొంచెం యాడ్ చేద్దామండి, సరిపోద్ది. ఓకేనండి, ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. రెడీ అయిపోయిందనమాట కర్రీ. టమాటా కోడిగుడ్డు ఉక్కురండి రెడీ అయిపోయింది. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకొని డెకరేట్ చేసి మీకు చూపిస్తాను ఒకసారి. మీ అందరూ కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఇది కర్రీలోకి రైస్ అయినా లేదంటే రోటీ అయినా చపాతీ అయినా ఏదైనా సరే చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you watching my videos.